తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి తర్వాత ఆయనకి షాకుల మీద షాకులు తగులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. హైదరాబాద్లో లోటస్ పాండ్, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నివాసం లోటస్ పాండ్ దగ్గర కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. అక్రమంగా కట్టడాలు నిర్మించారు. అక్రమ నిర్మాణాలని కూల్చివేస్తూ జిహెచ్ఎంసీ అధికారులు అక్కడ చర్యలు చేపట్టిన పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్ చూపిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి అక్రమ కట్టడాలని ఏ విధంగా కూల్చేస్తున్నారో ఇక్కడ మనం చూస్తున్నాం. మనకి పోలీసు బలగాలు కూడా భారీగా కనిపిస్తున్నాయి. ఒకవైపు జేసీబీతో పూర్తి స్థాయిలో అక్రమ కట్టడాలని, అంటే లోటస్ పాండ్కి ఆనుకుని భారీగా అక్రమ నిర్మాణాలు చేసిన పరిస్థితి ఉంది. సో చాలాసార్లు కంప్లైంట్ వచ్చినప్పుడు కూడా ఎవరూ పట్టించుకోలేదు, ఎవరూ ఆ నిర్మాణాలని తీసే ప్రయత్నం చేయలేదు. లోటస్ పాండ్ సిబ్బందికి చెప్పారు, అందులో ఉన్న వాళ్ళకి చెప్తారు, నాయకులకు చెప్పారు, ఎవరు కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. చాలాసార్లు నోటీసులు పంపించారు, కనీసం రియాక్ట్ కాలేదు. ఇక చేసేదేమీ లేక పోలీసులు బలగాలతో వెళ్ళి జేసీబీ సాయంతో వెళ్ళి ఎవరికి చెప్పకుండా అక్కడ కూల్చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్న పెద్ద జేసీబీని తీసుకొచ్చారు. జేసీబీని తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను కూడా, సో సిబ్బంది కోసం, సెక్యూరిటీ సిబ్బంది కోసం ఏర్పాటు చేసినటువంటి క్యాబిన్స్ అన్నింటిని కూడా తొలగిస్తున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. ఫుట్పాత్లను పూర్తిగా ఆక్రమించేశారు, రోడ్డు మీదకు వచ్చేసిన వాళ్ళ నిర్మాణాలు. సో గతంలో కూడా చాలాసార్లు కంప్లైంట్లు వచ్చినప్పటికీ కూడా సో చర్యలు తీసుకోలేదు. కానీ ఈసారి చాలా సీరియస్గా తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మొన్న జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఓడిపోయింది, ఘోర పరాజయం చవిచూశారు. కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి విషయం మనకు తెలిసిందే. ఈ ఘోర ఓటమి తర్వాత షాకుల మీద షాకులు జగన్మోహన్ రెడ్డి గారికి తగులుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వారి నివాసం హైదరాబాద్లో లోటస్ పాండ్ దగ్గర సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అక్కడ స్థానికులు కూడా చాలాసార్లు ఇబ్బందులు పడ్డారండి. స్థానికులు ఫుట్పాత్ల మీద వచ్చేసిన వాళ్ళ నిర్మాణాలు, కట్టడాలు, సో పూర్తిగా ఎన్నోసార్లు కంప్లైంట్ చేశాము, మేము నడవటానికి కూడా ఇబ్బంది పడుతున్నాము, కనీసం నడవలేని పరిస్థితి కనిపిస్తుంది. లోటస్ పాండ్ దగ్గర వెహికల్స్ ఏమైనా కొంచెం పెద్ద వెహికల్ అటువైపు వెళ్ళాలంటే కూడా వెళ్ళలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే రోడ్ను ఆక్రమించేసి అక్కడ సెక్యూరిటీ క్యాబిన్స్ నిర్మాణం చేయడం, ఇతరత్ర కట్టడాలు కట్టడం, సో ఇవన్నీ కూడా పూర్తిగా చికాకు కలిగించిన అక్కడ స్థానికులకు. ఎవరో కక్షపూరితంగా రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు చేయలేదు. అక్కడ ఆ ఏరియాలో ఉండేటువంటి, ఆ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి లోకల్గా ఉన్నటువంటి స్థానికులే అక్కడ పోలీసులకు కంప్లైంట్ చేసిన పరిస్థితి ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ వ్యవహారం జరుగుతుంది, కానీ కనీసం ఎవరు పట్టించుకోలేదు. ఆంధ్రప్రదేశ్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చాలాసార్లు నోటీసులు వచ్చినాయి, పట్టించుకోలేదు. తర్వాత విజయమ్మ గారు, షర్మిల గారు ఇందులోనే నివాసం ఉంటున్నారు, వాళ్ళు కూడా ఎన్నోసార్లు సంప్రదించారు పోలీసులు, ఇది అక్రమ కట్టడాలు ఉన్నాయి, ఇవన్నీ తీసేయండి అని చెప్పేసి మొరబెట్టుకున్నారు. కానీ ఎవరూ పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలైన తర్వాత ఒక్కొక్కటిగా షాక్ తగిలిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిహెచ్ఎంసీ అధికారులు చాలా సీరియస్గా వ్యవహరించారు. అక్కడ స్థానికుల నుంచి చాలా సీరియస్గా కంప్లైంట్లు కూడా వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మీరు తీసేస్తారా ఆ అక్రమ కట్టడాలని, మాకు మేమే వచ్చి అక్కడ పగలగొట్టమంటాం అని చెప్పి హెచ్చరించిన పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే ఇది మాజీ ముఖ్యమంత్రి నివాసం కాబట్టి అక్కడ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎవరైనా గొడవ చేయొచ్చు, ఎవరైనా కొంతమంది వచ్చి గలాటా సృష్టించే ప్రయత్నం చేయొచ్చు, పోలీసుల మీద తిరగబడవచ్చు. సో అక్కడ జేసీబీతో ఎవరైతే పడగొడుతున్నారో వాళ్ళ మీద కూడా దాడులు జరగచ్చు. ఏం జరగబోతుందో చెప్పలేము. అందుకే సో భారీగా పోలీసుల్ని మోహరించి పూర్తి స్థాయిలో అక్కడ అక్రమ కట్టడాలను డిమాలిష్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. క్లియర్గా విజువల్స్లో చూడొచ్చు. ఈరోజు ఉదయం నుంచి పని మొదలైంది. జేసీబీలు రెండు తీసుకొచ్చి పూర్తిగా అక్కడ ఉన్నటువంటి రోడ్డును ఆక్రమించేస్తున్నటువంటి కట్టడాల్ని కూల్చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హైదరాబాద్లో నివాసాన్ని ఏ విధంగా కూల్చేస్తున్నారో ఇక్కడ మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. భారీగా పోలీసులను కూడా మోహరించి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా స్థానికులు చేసిన ఫిర్యాదు మేరకు ఇక్కడ కూల్చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మరొక విజువల్ ఇక్కడ చూపిస్తాము. కూల్చేసిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. సో పూర్తిగా ఈ గోడకి ఆనుకుని రోడ్డు మీదకి ఇంతవరకు వచ్చేసిందండి కట్టడాలు. సో వాటన్నిటిని కూడా తొలగించిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో చాలా వరకు కంప్లైంట్స్ వచ్చినాయి, కానీ పోలీసులు కూడా కొంత ఉదాసీనంగా వ్యవహరించిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు మొన్నటి వరకు. సో ఎవరు కూడా వీళ్ళ మీద ఈ విధంగా చర్యలు తీసుకునే సాహసం చేయలేకపోయారు. సో సాహసం మీన్స్ పోలీసుల నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉండాలి కదా. సో ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అక్రమ కట్టడాలు ఏవైతే ఉంటాయో వాటిని పూర్తి స్థాయిలో డిమాలిష్ చేయండి అని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. జిహెచ్ఎంసీ అధికారులు ఇక్కడ హైదరాబాద్లో ఎవరైనా ఫుట్పాత్లను ఆక్రమించినా, రోడ్డు మీదకి వచ్చేసినా సరే, చట్టాలని ఎవరైనా ఉల్లంఘించే కట్టడాలు చేసినా వాటిని పూర్తి స్థాయిలో చట్ట ప్రకారం వాటిని తొలగిస్తామని చెప్పి క్లియర్ కట్గా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. విజువల్స్లో మనం చూస్తున్న పూర్తిగా అన్ని షెడ్లన్నీ కూల్చేశారు. రోడ్డు మీదకు వచ్చేసినటువంటి కట్టడాలన్నీ కూడా పూర్తి కూల్చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా చాలా సందర్భాల్లో ఇదే నివాసంలో ఉన్నారు. ఇదే నివాసంలో పార్టీకి సంబంధించిన కార్యకలాపాలు కూడా జరిగాయి. ఇప్పుడు తెలంగాణలో షర్మిల గారు పార్టీ పెట్టుకుని ఆ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు అధికారిక నివాసం ఇక్కడే లోటస్ పాండ్లోనే ఉన్న పరిస్థితి ఉంది. సో అదే ఇంటి దగ్గర ఈ రకమైనటువంటి అక్రమ నిర్మాణాలు చేశారు. సో మాదే రాజ్యం ఉంది కాబట్టి మేము ఏ నిర్మాణాలైనా చేస్తాము, ఎక్కడైనా ఆక్రమించుకుంటాము అనుకుంటే గనక అక్కడ స్థానికుల నుంచి పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. ప్రతిరోజు ప్రతిరోజు మేము ఆ ఆ వేలో వెళ్ళేటప్పుడు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఉంటుంది. చాలా కిక్కిరిసిపోయి ఉంటుంది వీళ్ళ అక్రమ కట్టడాల వల్ల. మేము అక్కడ టర్న్ చేసుకోవటం కానీ ముందుకు పోవటం కానీ, అటువైపు ఫుట్పాత్ మీద చాలామంది ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా, సీనియర్ సిటిజన్స్ కూడా ఫుట్పాత్ మీద నడుచుకుంటూ వెళ్తారండి, వాకింగ్ చేస్తారు. కానీ దాన్ని కూడా లేకుండా చేశారు, పూర్తిగా ఆక్రమించేశారు. సో గతంలో కొన్ని సంవత్సరాలుగా మొరపెట్టుకున్న కానిది ఈ రోజు అని చెప్తున్నారు. అక్కడ స్థానికులు కొంత హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. క్లియర్గా మీరు చూడొచ్చు విజువల్ పూర్తిగా అక్కడ ఉన్నటువంటి చైర్లు, డబ్బాలు, ఆ అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు సిబ్బంది పెట్టుకున్నటువంటి సామాన్లు అన్నీ కూడా ఏ విధంగా బయట పడేశారో మనం క్లియర్గా చూడొచ్చు. ఎందుకంటే గతంలో చాలాసార్లు నోటీసులు ఇచ్చారండి. రెండు మూడు సంవత్సరాలుగా దాదాపు నాలుగైదు సార్లు పోలీసులు నోటీసులు ఇచ్చారు, జిహెచ్ఎంసీ సిబ్బంది నోటీసులు ఇచ్చారు, వీటిని తొలగించండి లేదంటే మేము యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పారు. కానీ ఏ ఒక్కరు కూడా లోటస్ పాండ్లో ఉన్న సిబ్బంది ఏ ఒక్కరు కూడా పట్టించుకున్న పరిస్థితి పోలేదు. లోపల ఉన్న వాళ్ళకన్నా చెప్పాలి, ఇట్లా జిహెచ్ఎంసీ నుంచి నోటీసులు వచ్చినాయి అని చెప్పాలి. అంటే వాళ్ళకి తెలియకుండా ఉండదు. నాలుగైదు సార్లు నోటీసులు వచ్చినాయి అంటే వాళ్ళకు కూడా ఉంటుంది. కానీ మనల్ని ఏం చేస్తారులే, మన కట్టడాలు ఎవరు కూల్చేస్తారులే, సో మన పరిధిలోకి ఈ వచ్చి మరి వాళ్ళు ఏ విధంగా జేసీబీల సాయంతో కూల్చేస్తారులే అని చెప్పి ఒక ధైర్యంతో వాళ్ళు ఇన్ని రోజులు ఎలాంటి యాక్షన్ తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ హైదరాబాద్లో ఉన్నటువంటి అక్రమ కట్టడాలు ఏ ఉన్నా సరే మీరు కూల్చి పడేసేయండి, ఒకటి రెండు సార్లు నోటీసులు ఇవ్వండి, స్పందిస్తే ఓకే, లేకపోతే కనుక ఎంతటి పెద్దవాళ్ళు ఉన్నా సరే, మాజీ ముఖ్యమంత్రులు ఉన్నా సరే, ఇంకెవరున్నా సరే, పెద్ద లీడర్లు ఎవరున్నా సరే, ప్రముఖులు ఎవరున్నా సరే మీరు ఉపేక్షించొద్దు. నోటీసులకి రెస్పాండ్ అయ్యి ఏమన్నా క్లియర్గా చెప్తే కనుక డెఫినెట్గా వాటి మీద మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి క్లియర్ కట్గా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. సో జేసీబీ సాయంతో అక్రమ కట్టడాలు పూర్తిగా తొలగించిన తర్వాత, పడేసిన తర్వాత మనం దృశ్యాలు మనం చూస్తున్నాం, ఎక్కడికక్కడ డిమాలిష్ అయిపోయింది, గోడలు మొత్తం పూర్తిగా నేల కూల్చేశారు. ఇప్పుడు దీన్ని చదును చేయాలి. మొత్తం రోడ్డు అటు అంతవరకు ఉందండి, అంతవరకు ఉంది. సో రోడ్డు మొత్తం వెడల్పు చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఉన్న రోడ్డునే పూర్తిగా ఆక్రమించేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో అక్కడ ఉన్నటువంటి సామాన్లు కూడా బయటపడేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో డెఫినెట్గా అక్కడ నివసిస్తున్నటువంటి స్థానికులు చాలా రోజులుగా కంప్లైంట్ చేస్తున్నారు. ఇవాళ ఆ కంప్లైంట్ చాలా సీరియస్గా యాక్షన్ తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళలో కొంత ఆనందం కనిపిస్తుంది. ఈ రోడ్డును వెళ్ళేటప్పుడు మేము చాలా బాధలు పడ్డాము, ఇప్పుడు మా బాధలన్నీ పోయాయని చెప్పి వాళ్ళు చెప్పుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి విజువల్స్ని మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. డిమాలిష్ అయిన తర్వాత ఉన్నటువంటి విజువల్స్ ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. జేసీబీ సాయంతో ఈరోజు ఉదయాన్నే రెండు జేసీబీలు తీసుకొచ్చారు. అక్రమ కట్టడాలన్నీ కూడా కూల్చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో పోలీసులు కూడా మోహరించారండి. మనకు తెలుసు పోలీసులు ఎందుకు మోహరించారో. ఇది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నివాసం కాబట్టి మళ్ళీ ఇక్కడ ఏమైనా గందరగోళం చేయొచ్చు, పోలీసుల మీద దాడులు చేయొచ్చు, మా బిల్డింగ్ దగ్గరికే వస్తారా, జగన్మోహన్ రెడ్డి గారి నివాసం ఉన్నటువంటి ఈ బిల్డింగ్ దగ్గరికి వస్తారా, ఈ నివాసం దగ్గరికి వస్తారా అని చెప్పి ఎవరైనా దాడులు చేసే అవకాశం కూడా ఉండొచ్చు. సో డెఫినెట్గా అలాంటి పరిస్థితులు లేకుండా ఉండటానికి అక్కడ పోలీసుల్ని మోహరించి ఎలాంటి ఉద్రిక్తపరమైన పరిస్థితులు తలెత్తకుండా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుని మరి బలగాల మధ్యలో జేసీబీ సాయంతో ఆ కట్టడాలను కూల్చివేస్తున్నటువంటి దృశ్యం మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నంత వరకు ఎవరూ దీన్ని కదిలించలేకపోయారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు ఆయన ఆడినటువంటి ఆటలన్నీ కూడా బాగానే సాగాయి. కానీ ఎప్పుడైతే అధికారం నుంచి పోయారో, ఎప్పుడైతే పూర్తిగా సీఎం కుర్చీ నుంచి ఆయన దిగిపోయారో, ఆయన సాగించినటువంటి ఆ ఈ అక్రమ కట్టడాలే కాదు, ఆ పార్టీ నాయకులు సాగించిన అరాచకాలు, అన్యాయాలు, అవినీతి చిట్టా ఒక్కొక్కటిగా బయటపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇలా అధికారం నుంచి దిగిపోయారో లేదో, రోజా గారు వంద కోట్ల స్కామ్ చేశారని చెప్పి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి సంబంధించి వంద కోట్ల రూపాయలు నొక్కేశారని చెప్పి బైరెడ్డి సిద్ధార్థ కావచ్చు, మాజీ మంత్రి రోజా కావచ్చు, సో వీళ్లకు సంబంధించిన అవినీతి చిట్టా బయటకు వచ్చింది. మరోవైపు పెద్దిరెడ్డి ఇలాకాలో సాగించిన అరాచకాలు కూడా ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి. తర్వాత మద్యం కుంభకోణానికి సంబంధించి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి ప్రధాన లబ్ధిదారుగా ఉన్నారు. వందల కోట్ల రూపాయలు అందులో మద్యం కుంభకోణంలో స్కామ్ జరిగింది, కమిషన్లు తీసుకున్నారని చెప్పి కొంతమంది ఫిర్యాదులు కూడా చేస్తూ ఉన్నారు. వీటన్నింటి మీద సిఐడి విచారణ జరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సాగించిన మొత్తం అవినీతి చిట్టా మీద, అరాచకాల మీద, అక్రమాల మీద, ఇలాంటి ఆ ఇట్లాంటి అక్రమ నిర్మాణాలకు సంబంధించి కూడా చర్యలు తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. అది హైదరాబాదా, లేకపోతే అమరావతి దగ్గరనా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏ ప్రాంతమైనా సరే, ఎక్కడైనా సరే ఈ విధంగా అక్రమాలు చేస్తే వాటిని పూర్తిగా వెలుగులోకి తీసుకొచ్చి ఆ అక్రమాలకి చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో వాటిని తీసుకుంటాము అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా కనిపిస్తుంది. చూద్దాం ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎలాంటి చర్యలు కనిపిస్తాయి, అవినీతికి సంబంధించి ఇంకా ఎలాంటి విషయాలు బయటకు వస్తాయి, గత ప్రభుత్వం సాగించిన అరాచక విషయాలకు సంబంధించి ఇంకా ఎలాంటి కొత్త కొత్త కేసులు బయటకు వస్తాయనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది.